వీకెండ్ వచ్చేసింది. థియేటర్లో ఏమో సందీప్ కిషన్ మజాకా, ఆది పినిశెట్టి శబ్దం, ఆదిత్య ఓం బంద్, ఇంకా కొన్ని చిన్న సినిమాలు ఉన్నాయి. ఇంకా ఎలాగో మన ఛాంపియన్స్ ట్రోఫీ నడుస్తుంది కాబట్టి క్రికెట్ లవర్స్కి పండగే. సండే ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ ఉంది కాబట్టి చూడాల్సిందే. ఇక వీటన్నిటి మధ్యలో ఓటీటీ హంగామా ఉండాల్సిందే కదా. సో ఈ వారం ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఏం సినిమాలు, సిరీస్లు ఉన్నాయో ఈ వీడియో చూసి తెలుసుకోండి. Sankranthiki Vasthunnam G5. First మాట్లాడాల్సింది వెంకటేష్ Sankranthiki Vasthunnam సినిమా గురించి. సంక్రాంతి పండక్కి థియేటర్లో సందడి చేసిన ఈ సినిమా ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేసింది. మన వెంకీ మామ పోలీస్ ఆఫీసర్ అయిన అటు పెళ్ళాం భాగ్యం, ఇటు మాజీ లవర్ మీను మధ్యలో నలిగిపోతాడు. ఇక మన సీఎం నరేష్ అయితే ఒక పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కుంటాడు. మరి ఆ కేసుని మన వెంకీ మామ ఎలా సాల్వ్ చేశాడో తెలియాలంటే ఈ సినిమా G5లో చూసేయండి. ఇక ఈ వారం తప్పకుండా చూడాల్సిన ఓటీటీ రిలీజ్లలో ఒకటి డబ్బా కార్టెల్. ఇది crime thriller drama series. Hitesh Bhatia దర్శకత్వం వహించిన ఈ సిరీస్లో షబానా ఆజ్మీ, జ్యోతిక, నిర్మిషా సజియన్, శాలిని పాండే, అంజలి ఆనంద్ ముఖ్య పాత్రల్లో నటించారు. కథ 1960ల బొంబాయి నేపథ్యంలో జరుగుతుంది. ఐదుగురు సాధారణ గృహిణులు కలిసి డబ్బా డెలివరీ సర్వీస్ నడుపుతూ ఉంటారు. అయితే వారి డబ్బాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటేమో సాధారణ భోజనం, మరొకటేమో ప్రత్యేక డబ్బా. ఇందులో మాత్రం భోజనం కాదు, డ్రగ్స్ ఉంటాయి. ఇలా వారు రహస్యంగా డబ్బా కార్టెల్ను విజయవంతంగా నడిపిస్తూనే వారి వ్యాపారం విస్తరించడంతో సమస్యలు కూడా పెరుగుతాయి. ఈ ఐదుగురు మహిళలు తమ డబ్బా కార్టెల్ను సురక్షితంగా కొనసాగించగలిగారా లేక ఇబ్బందుల్లో చిక్కుకుందా అన్నది తెలుసుకోవాలంటే ఈ థ్రిల్లింగ్ సిరీస్ని తప్పకుండా చూసేయండి. ఇక ఈ వారం అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఓటీటీ రిలీజ్లలో ఒకటి ఏక్ బద్నామ్ ఆశ్రమ్ సీజన్ 3 పార్ట్ 2. ఇందులో బాబీ డియోల్ మళ్ళీ తన బాబా నీరాల పాత్రలో కనిపించనున్నాడు. ఈసారి కథ మరింత మలుపులు తిరుగుతుంది. ఎందుకు అంటే ఆశ్రమంలో ఇప్పటికే ప్రతీకారం, అధికారం కోసం ఒక ప్రమాదకరమైన ఆట మొదలైపోయింది. పమ్మి తిరిగొచ్చింది, కానీ ఈసారి ఆమె మరింత శక్తివంతంగా పగతో రగిలిపోతోంది. తన జీవితాన్ని నాశనం చేసిన ఆశ్రమాన్ని కూలదోసేందుకు ఆమె ఎటువంటి స్థాయికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. బోపా స్వామితో చేతులు కలిపి బాబా నిరాలాను ఓడించాలని పట్టుబట్టింది. ఇప్పుడు ప్రశ్న ఏంటి? పమ్మి బాబా నిరాలాను మోసం చేసి అతని అబద్ధపు సామ్రాజ్యాన్ని నాశనం చేయగలదా, లేక అతను మళ్ళీ తన లేక అతను మళ్ళీ తన తెలివితో సర్దుకుపోతాడా? ఈ రసవత్తరమైన కథను తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ సిరీస్ని వీక్షించండి. ఇక ఈ వారం విడుదలైన మరో ఆసక్తికరమైన OTT series love under construction. ఇది మలయాళ భాషలో రూపొందిన రొమాంటిక్ కామెడీ. ఈ సిరీస్ను విష్ణు జి రాఘవ్ దర్శకత్వం వహించడంతో పాటు కథను కూడా రచించాడు. ముఖ్య పాత్రలో నీరజ్ మాధవ్, గౌరీ జి కిషన్, అజు వర్గీస్ నటించారన్నమాట. కథ విషయానికి వస్తే వినోద్ గల్ఫ్లో పనిచేస్తున్న భారతీయుడు. అతని కల ఏంటి అంటే తన స్వస్థలమైన కేరళలో ఒక అందమైన ఇంటిని నిర్మించుకోవాలి. చివరకు తన కలను నెరవేర్చుకోబోతున్నట్లు అనిపించినా నిర్మాణంలో ఎదురయ్యే సవాళ్లు అతని జీవితం పూర్తిగా తారుమారు చేస్తాయి. అంతేకాదు, గౌరీతో అతని సంబంధం కూడా అతనికి కొత్త సమస్యలను తెస్తుంది. సమాజం, కుటుంబం వీటి నుంచి వస్తున్న అడ్డంకులు వారిద్దరి ప్రేమను పరీక్షించబోతున్నాయి. ఇప్పుడు ప్రశ్న, వినోద్ ఈ అన్ని సమస్యలను ఎలా ఎదుర్కొంటాడు? అతని కలలు ఇంటి గొడవ దాటగలడా? తెలుసుకోవాలంటే ఈ వినోదభరితమైన సిరీస్ను తప్పకుండా చూసేయండి. ఇలా ఇంకొన్ని సినిమాలు, సిరీస్లు కూడా మిమ్మల్ని అలరించడానికి రెడీగా ఉన్నాయి. అవేంటో చూసేయండి. సో ఈ వీకెండ్ ఇంతకన్నా ఎంజాయ్మెంట్ ఉండదేమో కదా. హ్యాపీగా ఫ్యామిలీతో కలిసి ఈ OTT కొత్త షోస్ అండ్ సిరీస్లు చూసేయండి. Bye bye.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.